హలో నమస్తే అండి వెల్కమ్ టు మై ఛానల్ కళ్యాణ్ ప్రాపర్టీ హైదరాబాద్ నేను కళ్యాణ్ శ్రీగిరి రాజు ఇవాళ నేను ఒక ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ ఒకటి మీకు కొత్తపేట గ్రీన్ హిల్స్ కాలనీలో ఒకటి మీరు తీసుకురాబోతున్నానండి ఇది మీకు వెరీ నియర్ టు విక్టోరియా మెట్రో స్టేషన్ చాలా వాకబుల్ డిస్టెన్స్లో మెయిన్ రోడ్ కూడా వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది ఈ ప్రాజెక్ట్ అనేది చాలా ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ అండి ఇది మీకు ఇంత మంచి ప్రాజెక్ట్ మీకు చూపించడానికి నాకు చాలా ఆనందంగా ఉంది నేను చూపిస్తాను మీరు చూస్తూ ఉండండి ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వారు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు నచ్చితే ఒక లైక్ చేయండి అలాగే మీకు వచ్చిన వారికి మీకు తెలిసిన వాళ్ళకి దీన్ని షేర్ చేయండి మరిన్ని వీడియోలు ఇలాంటివి చూడటానికి కోసం వెళ్ళేకం ప్రెస్ చేయడం మర్చిపోకండి ఇప్పుడు ఇది మనం ఫోర్త్ ఫ్లోర్లో ఉన్నామండి ఇది ఒక లిఫ్ట్ అండి ఇక్కడ ఇది మనం చూపించబోయేటువంటి ప్రాజెక్ట్ వచ్చేసి రెండు వేల రెండు వందల డెబ్బై ఐదు సేఫ్టీ ఉన్న ప్రాజెక్ట్ అండి ఇప్పుడు నేను మీకు తీసుకొస్తుంది ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మీకు చాలా ప్రైమ్ ప్రాజెక్టు ప్రైమ్ లొకేషన్లో ఉన్నటువంటిది విత్ ఫుల్లీ ఫర్నిషడ్ తో చేయించినటువంటి ఒక ప్రాజెక్ట్ని మీకు ఇవాళ అమ్మకానికి చూపించబోతున్నా ఇది మొత్తం ట్వంటీ ఫైవ్ ఫ్లాట్స్ ఇలా ఉంటుందంటే కంప్లీట్గా చూడొచ్చు ఇటు పక్క నుంచి చూసుకుంటే ఇది ఒక లిఫ్ట్ మీకు చూపించాను దాంట్లో పదమూడు మంది పడతారని ఇచ్చారు బట్ ఎయిట్ టు నైన్ మెంబర్స్ కంఫర్టబుల్గా పెద్దవాళ్ళు పడతారండి ఇలా ఇది ఇక్కడి నుంచి చూసుకోవచ్చు మధ్యలో కూడా ఓపెన్ టు స్కై ఇవ్వడం జరిగింది ఓపెన్ టు స్కై ఇవ్వటం కూడా జరిగింది కింద వైపు చూడొచ్చు కింద వైపు కూడా ఒక బాంటిక్ హాల్ లాగా చిన్నది ఒకటి కమ్యూనిటీ హాల్ కూడా ఇచ్చారు అది మళ్ళీ చూపిస్తాను మీకు ఇటు నుంచి మీరు ఇలా వచ్చినట్టయితే ఇప్పుడు ఇక్కడికి వచ్చినట్టయితే ఇటు నుంచి ఆ లిఫ్ట్ చూసామండి అక్కడ నుంచి వచ్చాక ఇది ఇంకో లిఫ్ట్ అండి సెకండ్ లిఫ్ట్ ఇది ఈ సెకండ్ లిఫ్ట్ నుంచి ఇటువైపు రైట్ సైడ్ వైపు మనం తిరిగితే కనుక మనకి సంబంధించిన వెస్ట్ ప్లేసింగ్ ఉన్నటువంటి ఒక టూ థౌజండ్ టూ హండ్రెడ్ అండ్ సెవెంటీ ఫైవ్ అనేది మీకు చూపించడం జరుగుతుంది ఈ ఓనర్ గారు మొత్తంగా కొనుక్కొని కంప్లీట్గా ఫర్నిషర్ చేయించుకున్న తర్వాత అమ్మడం జరుగుతుందండి ఈ ప్రాజెక్ట్ని మీరు చూడొచ్చు ఎంత బాగా ఉంది అనేది మీకు నేను చెప్పడం కాదండి చూడండి ఇది ఈ ప్రాజెక్ట్ అనేది మీకు ఎయిట్ సెవెన్ అండ్ హాఫ్ ఫీట్ పైన ఉన్నటువంటి డోర్స్ అండి మీరు అన్నీ కూడా నేను ఎందుకు చూపిస్తాను అంటే క్లారిటీగా మీరు ఒక్కొక్కటి మీరు ఎక్కడ స్కిప్ కాకుండా చూడాలని నా కోరిక ఈ ప్రాజెక్ట్ చూడండి కంప్లీట్గా ఆయన చేయించుకోవడం జరిగింది ఫినిషింగ్ కంప్లీట్ చేసి ఇవ్వడం జరుగుతుందండి ఇది మెయిన్ డోరు ఇలా మెయిన్ డోర్ నుంచి ఇలా లోపలికి ఎంటర్ కాగానే మీకు పెద్ద హాల్ వస్తుందండి ఇది మీకు అనిపించేటువంటిది ఇది హాల్ అండి ఈ హాల్ వచ్చేసి మీకు ట్వంటీ సిక్స్ పాయింట్ సిక్స్ ఇంటూ ఫోర్టీన్ అనేది ఈ సాల్ హాల్ యొక్క సైజ్ అండి ఈ హాల్లోకి ఇలా ఎంటర్ కాగానే అటు పక్కన టీవీకి సంబంధించింది పెట్టడానికి మొత్తం ప్యాటర్న్ అనేది ఏర్పాటు చేశారు కంప్లీట్గా పైన ఫాల్ సీలింగ్ కానీ కంప్లీట్గా అన్నీ చేయించడం జరిగింది మీరు చూడొచ్చు ఎంత కాస్ట్గా ఎంత బాగా చేయించుకున్నారనేది మీకు వీడియోలోనే కంప్లీట్గా కనిపిస్తుందండి ఇది మీకు ఎదురుగుండా చూస్తే ఇది బాల్కనీ అండి సిక్స్ బై సిక్స్ ఉన్నటువంటి ఇది ఒక బాల్కనీ అండి ఈ బాల్కనీ కూడా కంప్లీట్గా చేయించడం జరిగింది మీరు వచ్చి దగ్గరకు వచ్చి చూడవచ్చు సో ఇక్కడ మనము ఆ ఎంట్రీ నుంచి ఇలా మీకు మొత్తం చూపించానండి ఇక్కడ నుంచి కూడా ఎంట్రీ వైపు చూడొచ్చు మీకు ఎంత బాగుంది ఏంటి ఎంత స్పేషియస్గా ఫ్లాట్ ఉంది అనేది మీకు తెలుస్తుంది కరెక్ట్గా లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఇటు లెఫ్ట్ వైపు మీరు చూసినట్టయితే ఈ భాగంలో మీకు చిల్డ్రన్స్ బెడ్రూమ్ వస్తుందండి ఇక్కడ కూడా మీరు డోర్స్ కానీ మీకు డోర్కి సంబంధించినది కానీ మీరు చూడొచ్చు అంతే ల్యాబిష్గా చేయించుకున్నటువంటిది అండి ప్రతి డోర్ కూడా ఏడున్నర ఫీట్లతోటి చేయించుకున్న డోర్స్ అండి చాలా బాగుంటుంది ఇది పెద్ద బెడ్రూమ్ బెడ్రూమ్ అండి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఫిఫ్టీన్ బై ఫోర్టీన్ సైజు వస్తుందండి ఈ బెడ్రూమ్ చూడొచ్చు ఇట్లా ఈ బెడ్రూమ్ అనేది అంతా స్పేషియస్గా ఉందండి ఫిఫ్టీన్ బై ఫోర్టీన్ అనేది దీని సైజు బెడ్రూమ్ అనేది మీకు గా మొత్తం అన్నీ కూడా చేయించుకొని అమ్మటం జరుగుతూ ఉన్నదండి చూడచ్చు మీరు అలాగే ఇటు పక్కకు వచ్చినట్టయితే మీకు అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇటు పక్కకు వచ్చిందండి మీకు అటాచ్డ్ బాత్రూమ్ కూడా మీకు కంప్లీట్గా ఒక లావిష్గా చేయించుకున్నటువంటి బాత్రూమ్ను కూడా మీరు చూడవచ్చు ఇప్పుడు ఇది బాత్రూమ్ అండి చూడచ్చు ఎట్లా ఉందనేది ఏంటనేది కంప్లీట్గా కంప్లీట్గా లేటెస్ట్ అల్ట్రా అల్ట్రా గా ఉన్నటువంటి బెడ్రూమ్ అండి దీనికి సంబంధించిన అటు నుంచి వ్యూ చూశారు ఇప్పుడు ఇటు నుంచి కూడా చూడండి ఇటు కంప్యూటర్ టేబుల్ కానీ ల్యాప్టాప్ టేబుల్ కానీ ఇచ్చి ఇటు పక్కకు కూడా మీకు క్లియర్గా ఇవ్వడం జరిగింది ఇది ఒకటి చిల్డ్రన్స్ బెడ్రూమ్ కింద ఇది సెకండ్ బెడ్రూమ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ కింద ఇవ్వటం జరిగింది ఇటు నుంచి మీరు ఇలా బయటికి రాగానే దీని పక్కకి ఈశాన్యం మూల ఇంకొకటి గెస్ట్ బెడ్రూమ్ రావటం జరిగిందండి ఈ గెస్ట్ బెడ్రూమ్ కి బిఫోర్ ఇది పూజ రూమ్ అండి సిక్స్ బై సైజ్ ఉన్నటువంటి ఈ రూమ్ కూడా మీరు చూడొచ్చు ఈశాన్యం వేపు ఉన్నటువంటి సిక్స్ బై ఫైవ్ ఉన్న రూమ్ అండి ఇది ఇది పూజారూమ్ కింద ఇటు ఇవ్వటం జరిగింది ఇది పూజ రూమ్ అండి ఈ పూజారోగ్యం నుంచి ఇటు పక్కకి మీరు చూసుకుంటే చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చిందండి ఇది ట్వెల్వ్ బై ఫోర్టీన్ ఉన్నటువంటి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి చూడవచ్చు ఇది కూడా అన్నిట్లో కూడా కార్డ్స్ అన్ని చేయించడం జరిగింది మీరు అన్ని కూడా ఎక్కడా కూడా మీరు చేసుకునే పని అయితే ఏం లేదు అటు పక్కన వుడ్ వర్క్ అంతా చేంజ్ చేశారండి చూడొచ్చు ఆ వుడ్ వర్క్ ల్యావిష్ వుడ్ వర్క్ అనేది మీకు కనిపిస్తూ ఉంటుంది దాంట్లో మీకు వీడియో కొద్దిగా లెంత్ ఎక్కువ ఉంటుందండి ఎక్కడ స్కిప్ చేయకండి ఎందుకంటే ఇది చూసినప్పుడు మీరు కొనాలా వద్దా అనేది కూడా తెలుస్తుంది యూడిఎస్ మీకు వచ్చి ఎనభై రెండు గజాలు వస్తుంది ఇది రేట్ వచ్చేసి రెండు కోట్ల ఇరవై లక్షలు చెప్పడం జరుగుతుందండి టూ క్రోర్స్ ట్వంటీ లాక్స్ అనేది చెప్పడం జరుగుతుంది మీరు ప్రాపర్టీ నచ్చినట్టయితే మీకు దాన్ని బట్టి మీరు మాట్లాడచ్చు ఇప్పుడు మనము కరెక్ట్గా డైనింగ్ లో ఉన్నామండి ఇది లెవెన్ అండ్ హాఫ్ ఇలా లెవెన్ అండ్ హాఫ్ బై ఎయిటీన్ ఉంటుందండి ఇట్లా లెవెన్ బై లెవెన్ అండ్ హాఫ్ బై ఎయిటీన్ అనేది సైజ్ అండి ఇక్కడ నుంచి ఇటు పక్కకు మీరు చూసినట్టయితే ఇది డైనింగ్ ఓపెన్ కిచెన్ కింద ఉన్నటువంటి డైనింగ్ అండి ఇటు పక్కన మీకు ఓపెన్ కిచెన్ ఇచ్చారండి మీకు ఇది థర్టీన్ బై మీకు సైజు వచ్చేసి మీకు నైన్ అండ్ హాఫ్ అనేది దీని సైజ్ అండి ఇట్లా మనం మోడర్న్ కిచెన్ కూడా చాలా బ్యూటిఫుల్గా గీయించుకున్నారు మీరు కొద్దిగా వీడియోలో దగ్గరగా కూడా మీకు చూపించడం జరుగుతుంది లోపల ఎలా ఉంది ఏ విధంగా ఉంది అనేది మీరు కవర్ చేయిస్తాను వీడియోతో మా గ్రా వీడియోగ్రాఫర్ తోటి మీరు ఒకసారి చూడొచ్చు ఎంతో బ్యూటిఫుల్గా ఉందనేది దగ్గరగా కవర్ చేస్తారు కంప్లీట్గా వీడియో అనేది అల్ట్రా మోడల్గా తీయడం జరుగుతుందండి మీకు ఏదైతే ఉందో ఉన్నది ఉన్నట్టుగా చూపించడం మాత్రమే జరుగుతుంది లేంజ్ మాత్రం ఉండదండి మీరు వచ్చినప్పుడు మీకు ఎక్కడ కూడా మేము కొత్తగా చూపించేది ఉండదు మా వీడియోస్లో ఇది ట్వంటీ టూ సెవెంటీ ఫైవ్ ఎస్ఎఫ్టీ ఉన్నటువంటి ఫోర్త్ ఫ్లోర్లో ఉందండి టోటల్ ట్వంటీ ఫైవ్ ఫ్లాట్స్ ఈచ్ ఫ్లోర్ ఫైవ్ ఫ్లాట్స్ ఉంటాయి ఇటు పక్కన మెయిన్ రోడ్కి బాల్కనీ రావటం జరిగిందండి ఇది సౌత్ బాల్కనీ సో ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఆ కిచెన్ నుంచి ఇట్లా రాగానే మీకు డైనింగ్ చూసారండి డైనింగ్ చుట్టు నైరుత్యం వల్ల మాస్టర్ బెడ్రూమ్ రావటం జరిగింది ఈ మాస్టర్ బెడ్రూమ్ కూడా మీరు చూడొచ్చు ప్రతి డోర్ చూపించినట్టే చూపిస్తున్నాను హైట్ పరంగా కూడా చూడండి ఎంత ఉందనేది సెవెన్ ఫీట్ టు సెవెన్ అండ్ హాఫ్ ఫీట్ ఉంటుంది ఇటు నుంచి ఇట్లా లోపలికి రాగానే ట్వెల్వ్ ఇంటూ సెవెంటీన్ సైజ్ చోటు ఉన్నటువంటి మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది మాస్టర్ బెడ్రూమ్ కంప్లీట్గా మీకు చూడవచ్చు ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇది ఇప్పుడు మీకు కేవలం అపార్ట్మెంట్ యొక్క ఫోర్త్ ఫ్లోర్లో మనం దీన్ని మొత్తం షూట్ చేస్తున్నామండి ఇప్పుడు మీకు అటు పక్కకి అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి అటు పక్కకి మీకు అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది చూడొచ్చు అది అటాచ్డ్ బాత్రూమ్ ఇదంతా మీకు కవర్ చేయడం జరుగుతుంది ఇప్పుడు మీకు ఇక్కడ నుంచి మీకు కింద కూడా కొద్దిగా ఎలా ఉంది అనేది గ్రౌండ్ ఫ్లోర్ వ్యూ కూడా చూపిస్తాను దీనికి రెండు కార్ పార్కింగ్లు వచ్చినాయండి ఒక కార్ పార్కింగ్ వచ్చేసి మీకు గ్రౌండ్ ఫ్లోర్లో ఇంకోటి సెల్లార్లో వచ్చిందండి టోటల్ ప్రాపర్టీ గురించి మీకు మొత్తం వివరంగా చెప్పాను మళ్ళీ ఒకసారి మీకు నేను కింద కూడా చూపించినాక చెప్పడం జరుగుతుంది మీరు ప్లీజ్ కంటిన్యూ కాండి ఇలాంటి మంచి వీడియోస్ కోసం ఎక్కడ స్కిప్ చేయకుండా ఉండండి మనం కిందకి వెళ్దాం కిందకి వెళ్లే ముందర ఒక్కసారి ప్రాపర్టీ గురించి కొంచెం బ్రీఫ్గా చెప్పడం జరుగుతుందండి ఇది వచ్చేసి ఫోర్త్ ఫ్లోర్లో ఉందండి బ్రాండ్ న్యూ విత్ ఫుల్లీ ఫర్నిచర్ తోటి టూ థౌజండ్ టూ హండ్రెడ్ అండ్ సెవెంటీ ఫైవ్ సెఫ్టీ విత్ యూడిఎస్ అన్ షేర్ ఆఫ్ ఎయిటీ టూ స్క్వేర్ యార్డ్స్ అనేది రావడం జరుగుతుంది ఇది వచ్చి టూ కార్ పార్కింగ్స్ ఒకటి గ్రౌండ్ ఫ్లోర్ ఒకటి సెల్లార్లో ఉంది జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ టు మెయిన్ రోడ్ అండ్ వాకబుల్ డిస్టెన్స్ టు విక్టోరియా మెట్రో స్టేషన్ రేట్ వచ్చేసి టూ క్రోర్ ట్వంటీ ల్యాక్స్ అనేది వాళ్ళు చెప్తున్నారు నచ్చితే మీకు అంతా బాగుంది అనుకుంటే కొద్దిగా స్లైట్లీ నెగోషియబుల్ జరగచ్చండి మీరు నాతో కంటిన్యూ కండి కింద కూడా మీకు చూపించడం చేస్తాం ఇది లిఫ్ట్ అండి ఇప్పుడు మనం చూస్తున్నాం బ్రాండ్ లిఫ్ట్ నేను చెప్పాను కదా మొత్తం పన్నెండు మంది పదమూడు మంది అని అంటారు కానీ తొమ్మిది మంది ఆరాగా పడతారండి ఇలాంటి లిఫ్ట్ ఇంకోటి అక్కడ కూడా ఉంది ఇప్పుడు మనం గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చామండి ఇది ఒక లిఫ్ట్ ఇక్కడ చెప్పాను కదండి గ్రౌండ్ ఫ్లోర్లో లిఫ్ట్ ఇది అక్కడ ఒక లిఫ్ట్ ఉందండి సర్వీస్ లిఫ్ట్గా వాడచ్చు దాని మామూలుగా కూడా వాడచ్చు ఇటంతా మీకు ఇటు పక్క వైపు మీకు నేను చెప్తున్నాను కదండి ఒక హాల్ కమ్యూనిటీ హాల్ అనేది అది ఇటు పక్కకి కడుతున్నారు మీరు చూడొచ్చు అది ఇటు పక్కకు వస్తుంది అది బాగా ఈ భాగం అన్నది కడుతున్నది సో ప్రాపర్టీ పరంగా మీకు మొత్తం కింద వైపు కూడా మొత్తం అని చూపిస్తున్నా సెల్లర్లో కూడా ఒక కార్ పార్కింగ్ ఉంది వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి మీరు వచ్చినప్పుడు అది చూడొచ్చు అండి మీరు చూడొచ్చు అక్కడ దాకా కూడా మీరు ఒకసారి ఆ ముందు దాకా కూడా వెళ్ళి ఎలా ఉందనేది ఆ ముందు భాగం కానీ ఇటు భాగం కానీ చూడొచ్చు మీకు ఎంట్రీ వచ్చి సౌత్ ఫేసింగ్ ఉంటుంది మెయిన్ ఎంట్రీ సౌత్ ఫేసింగ్ రావడం జరుగుతుంది సో ప్రాపర్టీ పరంగా మీకు మొత్తం వివరాలన్నీ మీకు చెప్పడం జరిగింది దీని మీద మరిన్ని వివరాలకి ప్రాపర్టీ చూపించడానికి ఎటువంటి ఛార్జెస్ తీసుకోమండి యాజ్ యూజువల్ ప్రాపర్టీ కొంటే మటుకు మాది వన్ పర్సెంట్ అనేది ఫైనల్ రేట్ మీద ఉంటుంది లోన్ దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ వరకు అన్నీ మేమే చూసుకోవడం జరుగుతుంది దిస్ ఇస్ కళ్యాణ్ థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ కళ్యాణ్ ప్రాపర్టీ హైదరాబాద్